Mw19వ తారీఖు శుక్రవారం రోజున amavasya రానుంది. ఈ amavasya అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. చాలా పవిత్రమైనది. సహజంగా amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే amavasya రోజుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల amavasya రోజుల్లో ముఖ్యంగా మన సింహద్వారాన్ని నీటిగా ఉంచుకోవాలి. సింహద్వారానికి ఇరువైపులా చెప్పులు, చీపిర్లు, ఏవైనా లోహానికి సంబంధించిన వస్తువులు సింహద్వారానికి ఎదురుగా ఉండకూడదు. అలానే చెత్త చెదారం కూడా ఉండకూడదు. ముఖ్యంగా amavasya రోజు సాయంకాలాన వాకిలిని శుభ్రంగా ఊడ్చుకోవాలి. అంతేకాకుండా amavasya రోజు మన సింహద్వారానికి ఇరువైపులా కూడా సంధ్యాదీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఎంతటి దుష్టశక్తులు ఉన్నా సరే అవన్నీ కూడా పారిపోవలసిందే. ఇక ఈ amavasya రోజున ఇప్పుడు నేను చెప్పుకోబోయే చెట్టుతో ఇలా చేస్తే మీకు సంపద కలగడం ఖాయం. మీరు ఊహించలేని ధనవంతులు అవ్వడం ఎవ్వరూ ఆపలేరు. మీ యొక్క సంపద అనేది అంతకంత అమాంతం పెరిగిపోతుంది. ఎందుకంటే ప్రకృతిలో దొరికే కొన్ని మొక్కలు, చెట్లు అనేవి లక్ష్మీప్రదం అయినవి. వాటిలో చాలా మొక్కలు మన చుట్టూరా ఉంటూ ఉంటాయి. కానీ అందులో ఏ చెట్టు దేనికి ఉపయోగపడుతుందో సరి అయిన అవగాహన ఉండదు. అయితే మన చుట్టూ ఉండే కొన్ని ప్రకృతి సిద్ధమైన మొక్కలు ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలును చేస్తాయి. కొన్ని డాక్టర్లకు సైతం అందని, దొరకని మెడిసిన్స్ కూడా మన చుట్టుపక్కల ఉండే చెట్లలో ఉంటాయి. కానీ వాటిని మనం గ్రహించకుండా హాస్పిటల్ల చుట్టూ తిరుగుతూ డబ్బుని కూడా వృధా చేసుకుంటూ ఉంటాం. కానీ వాటిపైన పూర్తి అవగాహన ఉంటే మాత్రమే మనం ఈ నాటు వైద్యం జోలికి వెళ్ళాలి. అంతే తప్ప పూర్తి అవగాహన లేకుండా ఏ రోగానికి ఏ మందు ఎలా పనిచేస్తుందో తెలియనప్పుడు మనం దేనిపైన కూడా ప్రయోగం చేయవద్దు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే మొక్క అనేది మన సంపద పెంచడానికి, అలానే మన పూర్వీకులు వైద్యంలో వాడినట్టు కూడా శాస్త్రం చెబుతుంది. అనేక రకాల వ్యాధులు, అంతేకాకుండా జీర్ణ వ్యవస్థలో ఏవైనా సమస్యలు, జీర్తి, గ్యాస్ ట్రబుల్, అంతేకాకుండా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, స్టమక్ పెయిన్, అంతేకాకుండా పుండ్లు వంటి వాటిపైన కూడా ఈ చెట్టు ఆకులు ఎంతో బాగా ఉపయోగపడతాయని మనకు శాస్త్రంలో తెలుపబడుతుంది. ఈ చెట్టు యొక్క ఆకులను తెంపి పేస్టులాగా తయారు చేసి ఎక్కడైతే నొప్పి ఎక్కువగా ఉందో అక్కడ ఆ పేస్టుని పై పూతగా రాసి ఏదైనా కట్టుని కట్టడం వల్ల ఆ యొక్క నొప్పి అనేది తగ్గిపోతుంది అని చెబుతున్నాయి శాస్త్రాలు. అంతేకాకుండా ఈ చెట్టు యొక్క ఆకులను రసంలాగా తీసి ఆ రసాన్ని ప్రతిరోజు ఉదయం పరిగడుపున త్రాగడం వల్ల అజీర్తి, మలబద్ధకం వంటి సమస్యల నుండి బయటపడతాం అని శాస్త్రం చెబుతుంది. ఈ మొక్క యొక్క ఆకులను ఎండలో ఎండబెట్టి పూర్తిగా ఎండిన తర్వాత పొడిలా చేసి ఆ పొడిని ప్రతిరోజు వేడి నీటిలో కలుపుకొని త్రాగడం వల్ల మనకు అనవసరమైన క్రొవ్వు అనేది తగ్గిపోతుంది. అంటే వెయిట్ లాస్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే అజీర్తి వంటి సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. అంతేకాకుండా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటి సమస్యలు, గర్భాశయంలో పుండ్లు వంటివి కూడా తగ్గిపోతాయని చెబుతున్నాయి శాస్త్రాలు. అయితే ఈ మొక్క పేరు ఏంటిది అంటే పుప్పెంట చెట్టు అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కని ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కని ఏ విధంగా ఏ పేరుతో పిలిచినా కూడా దీనిలో ఉన్న ఔషధ గుణాలు మాత్రం ఒకే విధంగా ఉంటాయి. అయితే మరి amavasya రోజు echettutho ఏ విధంగా చేస్తే మనకు ఎలాంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ మొక్క పేరు పుప్పెంట మొక్క. ఈ పుప్పెంట మొక్క అనేది మన చుట్టుపక్కల మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క యొక్క ఆకులను amavasya కంటే ముందే స్వీకరించాలి. అలా సేకరించిన తర్వాత ఆ ఆకులను ఎండలో ఎండబెట్టాలి. అలా పూర్తిగా ఎండిన తర్వాత ఆకుని పొడిలాగా తయారు చేయాలి. అలా పొడిలాగా తయారు చేసిన ఆ ఆకు యొక్క పొడిని amavasya రోజు సాయంత్రం ఇంట్లో ధూపంలా వేయాలి. అలా ధూపం వేసేటప్పుడు అందులో ధూప్ స్టిక్ పొడిని కూడా వేయాలి. ధూప్ స్టిక్ పొడితో పాటు లేదా ధూప్ స్టిక్స్ని కానీ ధూప్ స్టిక్ పొడిని కానీ వేయాలి. దాంతోపాటు ఈ ఆకు పొడిని కూడా వేసి ఇంట్లో ధూపంలాగా వేసి మీ ఇంట్లో అన్ని గదుల్లో తిరగండి. అలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం పూర్తిగా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక amavasya రోజు దానానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. పేదవారికి ఎవరికైనా నూతన వస్త్రాలను దానంగా ఇవ్వడం వల్ల మీ సంపద అమాంతం పెరిగిపోతుంది. అంతేకాకుండా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి amavasya రోజున అన్నం పెడితే గనక వారి యొక్క సంపద రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. వారి జాతకంలో దోషాలు, గ్రహ దోషాలు, గ్రహాల అనుకూలత బాగుంటుంది. జాతకంలో దోషాలన్నీ తొలగిపోతాయి. వారికి రాజయోగం అనేది పడుతుంది. సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. ఇక ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పుప్పెంట మొక్కతో ఈ విధంగా ఎవరైనా చేసి ఆకులను ఎండలో ఎండబెట్టి ఎండిన తర్వాత పొడిలా చేసి ఆ పొడిని amavasya రోజు ఇంట్లో స్టిక్స్తో పాటు ఈ పొడిని కూడా వేసి ఇల్లంతా ధూపంలో వేస్తే ఇంట్లో ఎంతటి ఘోర పిశాచ ఉన్నా సరే, ఎంతటి దుష్ట శక్తులు ఉన్నా సరే ఇంట్లో నుండి తప్పకుండా పారిపోవాల్సిందే. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.